Hi viewers, welcome to our channel. Present మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, Nara Bhuvaneshwari గారు నిన్న ఒక కార్యక్రమంలో మాట్లాడుతూ ఇంకా మాకు బెదిరింపు కాల్స్ వస్తున్నాయి, మాకు ఇంకా ప్రమాదం పొంచి ఉంది అన్న సెన్స్లో ఒక కామెంట్ చేయడం జరిగింది సార్. ఇప్పుడు దీనిపైన చర్చ జరుగుతుంది. అంటే చంద్రబాబు నాయుడు గారు ఆయన ఇప్పుడు ముఖ్యమంత్రి, అటువంటి ముఖ్యమంత్రి ఫ్యామిలీకి ఇప్పుడు బెదిరింపు కాల్స్ రావడం ఏంటి అని చెప్పేసి మరి Nara Bhuvaneshwari గారు మాట్లాడిన మాటలు అర్థం ఏంటి, దానికి సంబంధించి ఎవరు బెదిరింపు కాల్స్ చేస్తున్నారు, మరి దీన్ని ఏ విధంగా చూడాలి?
Nara Bhuvaneshwari చిత్తూరు జిల్లా కుప్పంలో ద్రవిడ యూనివర్సిటీలో విద్యార్థులతో ముఖాముఖి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆ సందర్భంగా ఆమె మహిళా పారిశ్రామికవేత్తలకు ఎలాంటి ఛాలెంజెస్ ఎదురవుతాయి, ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, దాన్ని ఎలా డీల్ చేయాలి, ఇవన్నీ ఆమె చెప్పారు. నిజానికి అది చాలా మంచి ఆస్పెక్ట్. ఇవాళ ఉమెన్ ఎంపవర్మెంట్ అనేది దేశంలో పెద్ద ఎత్తున జరుగుతుంది. అన్ని రంగాల్లో కూడా ఉమెన్ ప్రజెన్స్ అనేది పెరుగుతూ ఉంది కాబట్టి ఛాలెంజెస్ కూడా వాళ్ళకి వస్తాయి. దాన్ని ఎలా ఫేస్ చేయాలనేది ఒక ఎక్స్పీరియన్స్డ్ ఒక సంస్థని ఆమె హెరిటేజ్ సంస్థను నడుపుతూ ఉంది కాబట్టి ఆమెకి ప్రత్యక్షంగా మహిళా ఉద్యోగులకు కావచ్చు, మహిళా పారిశ్రామికవేత్తలకు కావచ్చు, ఎలాంటి ఛాలెంజెస్ వస్తున్నాయి అంటే ప్రత్యేకంగా జెండర్ వల్ల వచ్చే సమస్యలు అదనంగా ఏంటి ఉంటాయి, వాటిని ఎలా డీల్ చేయాలి, కుటుంబాన్ని కెరియర్ని ఎలా బ్యాలెన్స్ చేయాలి అనేది ఆమె టీచ్ చేశారు. అది నిజానికి చాలా మంచి ప్రోగ్రామ్గా మనం చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ ఒక ఆమె ఈ ప్రోగ్రాం చుట్టూ ఒక వివాదం క్రియేట్ అయింది. అదేంటంటే ఆమె మాట్లాడుతూ మా కుటుంబం ఎన్నో త్యాగాలు చేశాము, నేను ఒకవైపు బిజినెస్ చూసుకుంటా, నేను మా కుటుంబానికి సంబంధించి మా రాజకీయ కుటుంబం కాబట్టి దాంట్లో కూడా మాకు ఫేస్ చేయాల్సి వచ్చింది. అదనంగా ఛాలెంజెస్ నేను ఫేస్ చేయాలి, ఎందుకంటే నేను ఓన్లీ పారిశ్రామికవేత్త కాదు, నేను రాజకీయ ఫ్యామిలీలో కూడా ఉన్నా కాబట్టి సో అనివార్యంగా దాని ఛాలెంజెస్ కూడా నేను ఫేస్ చేయాల్సి వచ్చింది. ముఖ్యంగా మా ఆయన చంద్రబాబు గారు జైల్లో 53 రోజులు ఉన్నప్పుడు అది చాలా గడ్డు కాలం మాకు. అప్పుడు మేమంతా కూడా భయపడ్డాము, మాకు అంటే ప్రాణభయం కూడా వచ్చింది అన్న యాంగిల్లో ఆమె ఉద్వేగానికి గురైంది. ఆ గురైన కాంటెక్స్లో ఆమె ఏమనింది, ఇప్పటికి కూడా మాకు రక్షణ లేదు, మాకు ఇప్పటికి కూడా బెదిరింపు కాల్స్ వస్తున్నాయి అనేది ఆమె చెప్పింది. ఇది ఒక్కసారిగా షాకుకు గురయ్యారు. ఎందుకంటే ఉన్నది గవర్నమెంట్ వీళ్ళదే, ఆమె ఒక సీఎం భార్య, ఒక మంత్రి తల్లి. సో పైగా కేంద్రంలో కూడా వీళ్ళ ఎన్డీఏ ప్రభుత్వం ఉంది, కేంద్రంలో కీలక భాగస్వామి తెలుగుదేశం, ఎందుకంటే ఎన్డీఏలో బీజేపీ తర్వాత అతిపెద్ద పార్టీ తెలుగుదేశమే. సో ఇంత ఇది ఉన్నప్పుడు, అధికారమే వీళ్ళది ఉన్నప్పుడు ఎవడో కోన్ కిస్కాగాడు ఫోన్ చేసి బెదిరిస్తే వీళ్ళకి భయం ఎందుకు ఉండాలి? నాకు భయం, మాకు రక్షణ లేదని ఎందుకు పబ్లిక్గా చెప్పాలి? ఏమన్నా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెప్తే ఓకే, అధికార పక్షాలు వేధిస్తున్నాయి, మాకు ప్రాణభయం ఉందని జగన్ చెప్తుంటాడు. జగన్ మాకు ప్రాణభయం ఉంది, నాకు సెక్యూరిటీ సరిగా ఇవ్వట్లేదంటే అదే అర్థమవుతుంది. ఎందుకంటే జగన్ ప్రతిపక్షంలో ఉన్నాడు కాబట్టి అధికార పక్షం సరైన భద్రత ఇవ్వనప్పుడు అతనికి ఏమైనా ప్రాబ్లం రావచ్చు అనేది అందరూ కూడా అనుకునే అవకాశం ఉంది. కొంతమంది జగన్ అనే పాముని చంపేయాలని కూడా మాట్లాడినారు. నిన్న కూడా ఆయన తెలుగుదేశం జర్నలిస్టు జగన్ని ఎన్కౌంటర్ చేయాలన్నాడు. కాబట్టి జగన్కి ఆ భయం ఉండడంలో అర్థం ఉంది, ఆయన చెప్పడంలో అర్థం ఉంది. ఈమె చెప్పడంలో విచిత్రం అనిపించింది చాలామందికి. అంటే నిజంగానే ఉందా థ్రెట్ ఉందా? థ్రెట్ ఉంటే మరి ఎందుకు సీరియస్గా యాక్ట్ చేయట్లేదు? చంద్రబాబు వీళ్ళ ప్రభుత్వం ఉంది కాబట్టి ఎవరైనా ఇవాళ ఫోన్ కాల్స్ వస్తే ట్రేస్ చేయడం పెద్ద విషయం కాదు, ట్రేస్ చేసి పోలీసులు పట్టుకోవచ్చు. మరి ఎందుకు పట్టుకోవట్లేదు? ఇది ఇప్పటి వరకు ఎక్కడ కూడా ఈ 17 నెలల పరిపాలనలో ఎప్పుడు ఎవరు కూడా ఈ విషయాన్ని చెప్పలేదు. మరి ఈమె ఎందుకు చెప్పింది అనేది ఇప్పుడు అందరికి కూడా అదొక ఛాలెంజింగ్గా మారింది. సో అంటే ఆమె ఆవేశంలో ఆ టెన్షన్లో చెప్తున్నప్పుడు ఇప్పటికి కూడా మేము ఒక రకమైన అంటే పాస్ట్లో ఉండే ఒక ట్రామా అంటాం. మనకు అతిపెద్ద ప్రమాదం జరిగినప్పుడు ఒక్కొక్కసారి ఆ ట్రామా మనల్ని వెంటాడుతూ ఉంటుంది. చిన్న సంఘటనలో కూడా అది వెంటాడితే చాలామంది దాని నుంచి బయటికి రాలేరు. దాన్ని PTSD అంటారు, అంటే పోస్ట్ ట్రామాటిక్ స్ట్రెస్ డిజార్డర్ అని సైకాలజీలో దానికి ఒక మెంటల్ డిజార్డర్కి ఒక పేరు కూడా ఉంది. సో ఈమెకు కూడా అటువంటి ట్రామా కావచ్చు. ఎందుకంటే భర్త జైలుకి వెళ్ళిపోవడం, కొడుకు ఢిల్లీలో కూర్చోవాల్సి రావడం, ఇక్కడ ప్రజల్లోకి తాను తిరగాల్సి రావడం, ఇదంతా ఆమెకి చాలా ట్రామటిక్గా ఉండొచ్చు. ఒక భయంకరమైన ఒక మానసికంగా వేదన కలిగించే అంశాలు కావచ్చు. ఎందుకంటే 73 ఏళ్ల వయసులో ఆయన వెళ్ళి జైల్లో 53 రోజులు కూర్చోవాల్సి రావడం, ఈమె అన్నీ ఆయన అవసరాలన్నీ దగ్గరుండి చూసుకునేది, అలాంటిది ఇప్పుడు సడన్గా ఆయన జైలుకి వెళ్ళడం అనేది ఎవరు కూడా ఊహించలేని ఒక పెద్ద దెబ్బ. ఆ ఫ్యామిలీగా మనం చూసుకున్నప్పుడు అది చాలా పెద్ద ఇదిగా ఉంటుంది. సో ఆ కాంటెక్స్లో ఆ ట్రామాటిక్ దీంట్లో నుంచి ఆమె చెప్పిందా, లేకపోతే ఇప్పటికి కూడా నిజంగా ఆమె చెప్పినట్టుగా ఇప్పటికి కూడా థ్రెట్ ఉందా, థ్రెట్ ఉంటే మరి ఎందుకు గమ్మున ఉండారు అనేది ఇప్పుడు పెద్ద ప్రశ్న. దీన్ని ఆమె ఏమీ క్లారిఫై చేయలేదు తర్వాత. అయితే దీని మీద బాగా చర్చ అయితే జరుగుతుంది. ఇదేంటి ఇది, ఈమె ఇప్పటికి కూడా థ్రెట్ ఉంది, ఇప్పటికీ మాకు కాల్స్ వస్తుంటాయి అని చెప్పడం అంటే, మరి దాని కాల్స్ వస్తే మీ ప్రభుత్వం కదా, ప్రభుత్వానికి చెప్పి ఒకవేళ చంద్రబాబు తెలియకుండా ఏమి కాల్స్ వస్తుంటే అవి చెప్పాలి కదా. చెప్పినప్పుడు దీన్ని పోలీసులు విచారిస్తారు, ఆ కాల్స్ ఎవరు ఎవరు చేస్తున్నారు ఏంటి అనేది తెలుస్తుంది కదా అనేది ఇప్పుడు అందరికీ ఇదన్నమాట. రెండోది, ఇలాగా ఒక సీఎం భార్య ఇంకొక మంత్రి తల్లి ఆమెకి కాల్ చేసి బెదిరించే వాళ్ళు ఎవరై ఉంటారు ఇప్పుడు అనే చర్చ కూడా వస్తుంది. సహజంగానే జగన్కి సంబంధించిన వాళ్ళే చేస్తున్నారు అనేదే కదా మామూలుగా అయితే. ఎందుకంటే అప్పుడు కూడా జైల్లో పెట్టించిన జగనే, జగన్ వల్లనే వీళ్ళకి థ్రెట్ అనేది వీళ్ళు ఆరోపిస్తారు. జగన్ కూడా చంద్రబాబు వల్లనే నాకు థ్రెట్ అని చంద్రబాబు ఆరోపిస్తారు. కాబట్టి ఇప్పుడు ఒకవేళ జగన్ అయితే జగన్ మనుషుల్ని ఆల్రెడీ చాలామందిని జైల్లో పెడుతున్నారు, జగన్ కూడా కోర్టుల చుట్టూ తిరుగుతున్నాడు. మరి అలాంటి పరిస్థితుల్లో ఉండే వైసీపీ నాయకులు కావచ్చు, వైసీపీ అభిమానులు కావచ్చు, బెదిరించే అవకాశం ఉందా అంటే ఒక యాంగిల్ ఏంటంటే విదేశాల్లో కూడా కొంతమంది ఉన్నారు, వాళ్ళు ఏమన్నా బెదిరింపు ధోరణిలో మాట్లాడారా అనేది కూడా అవసరం. ఎందుకంటే గతంలో కూడా ఈమెను టార్గెట్ చేసి చివరికి అసెంబ్లీలో కూడా వచ్చింది, బయట కూడా వల్లభనేని వంశీ లాంటి వాళ్ళు టార్గెట్ చేసి ఈమెను మాట్లాడారు. ఒక వ్యక్తిత్వ హననం అంటారు కదా, అటువంటి క్యారెక్టర్ అసాసినేషన్ అనేది చేశారు. సో అవన్నీ ఆమె తట్టుకొని నిలబడింది. సో ఆ కాంటెక్స్లో నుంచి, ఆ ట్రామాటిక్ ఎక్స్పీరియన్స్లోంచి ఇలా మాట్లాడితే మనం అర్థం చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు కూడా ఉందని ఆమె క్లియర్గా అనుకుంటా ఉంటే మాత్రం అది ఖచ్చితంగా వివాదాస్పదమే. ఎందుకంటే మరి ఎందుకు గమ్మున ఉండారు, కాల్స్ వస్తే పోలీసులకి ఇచ్చి దాన్ని డీల్ చేయాలి కదా అనేది ఇప్పుడు చర్చ. కానీ ఆమె కానీ లోకేష్ కానీ చంద్రబాబు దీని మీద ఏం మాట్లాడట్లేదు. ఇదేమన్నా వైరల్ అయినాక కొంత ఇప్పుడైతే సోషల్ మీడియాలో అందరూ ఇదే డిస్కస్ చేసుకుంటున్నారు, ఇదేంటి విడ్డూరం, గవర్నమెంట్లో ఉన్న వాళ్ళకి కాల్స్ వస్తుంటే వాళ్ళే భయపడుతుంటే ఇంక మామూలు వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే ఇదేమవుతుందంటే తెలుగు ఆంధ్ర రాష్ట్రంలో శాంతి భద్రతల ఇష్యూ చర్చ కూడా వస్తుంది. ఒక సీఎం భార్యకి ఇంకొక మంత్రి తల్లికే రక్షణ లేకపోతే మామూలు వాళ్ళ మహిళల పరిస్థితి ఏంటి? ఆమె చెప్పదలుచుకున్న ఇదేమో అక్కడ మహిళల సాధికారికత మీద ఆమె మాట్లాడుతుంది, మహిళా పారిశ్రామికవేత్తలు ఎలా పనిచేయాలో చెప్తుంది. మరోవైపు ఏమో తనకే రక్షణ లేదని చెప్తుంది. సో తనకే రక్షణ లేనప్పుడు మరి ఈ